నమస్తే, welcome to Sage Telugu news. మనం ప్రతిరోజు బిస్కెట్లు తింటూ ఉంటాం. టీతో పాటు సాయంత్రం స్నాక్స్గాను తీసుకుంటుంటాం. మరి బిస్కెట్స్‌ను తెలుగులో ఏమంటారో తెలుసా? ఉదయాన్నే నిద్ర లేచాక టీ తాగందే మనకు రోజు ప్రారంభం కాదు. ఆ టీతో పాటు బిస్కెట్స్ తినేవారు కూడా మనలో చాలామందే ఉంటారు. ముఖ్యంగా చిన్నపిల్లలు టీలో బిస్కెట్స్ ముంచుకుని తినేందుకు బాగా ఇష్టపడతారు. కొందరైతే దాన్నే బ్రేక్ఫాస్ట్గా భావిస్తారు. ఆఫీసులకు వెళ్లే ఉద్యోగులు కూడా ఆకలిగా అనిపించినప్పుడల్లా 2-3 బిస్కెట్లు తీసుకుని తింటూ ఉంటారు. అందుకే ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు మధ్యాహ్న భోజనంతో పాటు బిస్కెట్స్ కూడా తీసుకెళ్తూ ఉంటారు. సాయంత్రం పూట టీతో పాటు స్వీకరిస్తారు. ఈ కారణాల వల్లే బిస్కెట్స్కు మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంది. బెస్ట్ స్నాక్ ఐటెంగా పేరుంది. కొత్త కొత్త ఫ్లేవర్స్, కొత్త కొత్త రూపాల్లో వస్తున్నాయి. సాదా biscuits, Osmania biscuits, cream biscuits, dry fruit biscuits, protein biscuits, అబ్బో చాలా వెరైటీలో ఉన్నాయి. మరి మనం నిత్యం తినే బిస్కెట్‌ను తెలుగులో ఏమంటారో తెలుసా? ఈ విషయం చాలామందికి తెలియదు. చదువుకున్న వారే కాదు, నిరక్షరాస్యులు కూడా బిస్కెట్ను బిస్కెట్ అనే పిలుస్తారు. బిస్కెట్, బిస్కెట్, బిస్కెట్ ఇలా ఎన్ని రకాలుగా పిలుచుకున్నా అది బిస్కెటే. ఈ బిస్కెట్ని తెలుగులో ఎలా పిలుస్తారు? అసలు దీనికి తెలుగు పదం ఉందా? బిస్కెట్ను తెలుగులో రొట్టె బెళ్ళ అని పిలుస్తారట. చాలా విచిత్రంగా ఉంది కదూ. బిస్కెట్ను ఇలా అంటారని 99.9% మందికి తెలియదు. అంతేకాదు, బిస్కెట్ను అచ్చ తెలుగులో చెక్కిలమని కూడా అంటారట. కానీ మనలో ఎవ్వరూ ఈ పేర్లతో పిలవరు. ఒకవేళ ఎవరైనా పిలిచినా అదేంటని మిగతా వారు నోరెళ్లబెడతారు. బిస్కెట్ను బిస్కెట్ అని పిలిస్తేనే అందరికీ అర్థమవుతుంది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరియు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.